ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి సహ సపీతవస్త్రం సరసీరుహేక్షణం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామం పూర్వపీఠికలో మూడవ శ్లోకం అనుసంధానం చేస్తాం. శంకర భాష్యం. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసార బంధన. కో ధర్మః పూర్వోక్త లక్షణం సర్వధర్మాణం సర్వేషాం ధర్మాణం మధ్యే భవతః పరమః ప్రకృష్టః మత అభిప్రేత ఇతి పంచమః ప్రశ్న. కిం జపన్ కిం జప్యం జపస్ ఉచ్చోపాంసు మానసలక్షణం జపం కుర్వస్ జంతుః జననధర్మ అనేన జంతు శబ్దేన జపార్చన స్తవనాదిషు యథాయోగ్యం సర్వప్రాణినాం అధికారం సూచయతి. జన్మ సంసార బంధన జన్మ అజ్ఞాన విజృంభితానామవిద్య కార్యాణం ఉపలక్షణం సంసారో విద్య తాభ్యాం జన్మ సంసారాభ్యాం యద్బసంహం తస్మాత్ ముచ్యతే ముక్తో భవతి ఇది షష్ఠః ప్రశ్నః. ముచ్యతే జన్మ సంసార బంధనాధీతీద ముపలక్షణం ఇతరేషాం ఫలానామపి ఏతద్గ్రహణం మోక్షస్య ప్రాధానాఖ్యాపనార్థం. పూర్వలక్షణంలో కల సర్వధర్మంలో ఉత్తమ ధర్మం ఏదని మీ అభిప్రాయం? ఇది ఐదవ ప్రశ్న. సమస్త ధర్మము లోపల వెనుకన చెప్పబడిన లక్షణము గల ఏ ధర్మము నీవు ఉత్తమ ధర్మమని అభిప్రాయపడుచున్నావని ఐదవ ప్రశ్న. జపింపదగిన దానిని బిగ్గరగా మానసికంగాను జపం చేస్తూ జన్మ స్వభావం గల ప్రాణి జన్మ సంసారం బంధం నుండి ముక్తి నందును. జంతు అని నీ శబ్దం చేత జపించుట, పూజించుట, స్తుతించుట మొదలైన వాని యందు సమస్త ప్రాణులకు వాని వాని శక్తి అనుసరించి అధికారం కలదని స్పష్టమవుతుంది. ఇట జన్మ అనగా అజ్ఞానం చే విజృంభించిన జరామరణాదులను అర్ధగ్రాహ్యం అర్థం. సంసారం అనగా అవిద్య. అట్టి జన్మ సంసారమున వీని వల్ల కలిగిడి ఏ బంధమైతే కలదో దాని నుండి ఏ విధంగా విముక్తి నందును అని ఆరో ప్రశ్న. జన్మ సంసార బంధం నుండి ఎట్లు విముక్తులను అను ఈ వాక్యం మోక్షము యొక్క ప్రాధాన్యము తెలుపుకోవడం కొరకును.
కొరకగును. దీన్ని బట్టి మోక్షమే కాక తదితర ఫలములు కూడా అర్థం గ్రహింపదగినది. ఒకటే ఒక దేవత ఏది అని మొదలగు ప్రశ్నలు 6 వేయబడి మీలో చివరిదైన జప విషయం గల 6వ ప్రశ్నకు ఈ కింద శ్లోకంలో సమాధానం ఇస్తున్నాడు. గ్రంథమంతయు మొదటి ప్రశ్నకే సమాధానం ఉంది. కావున మొదటి ప్రశ్న చివరి చివరి ప్రశ్న మొదటి సమాధానంగా చెప్పవలసి వచ్చింది. గురులకు వినబడుట వినబడినట్లు ఉపాంశు
కర్ణాటకలో ఒక అబ్బాయి రాకేష్
వినబడినట్లు ఉపాంశు మానసికమను పద్ధతిలో జపించు వారి దేవిని జపించి జన్మ పరంపర నుండి సంసారం అవిద్య నుండి ముక్తులవుదురు. ఇది 6వ ప్రశ్న. ఈ ప్రశ్నలో జంతు శబ్దం బట్టి జన నా ధర్మముల కల సర్వప్రాణులకు జపము, అర్చన, స్తుతి మున్నగు వాని యందు యోగ్యతానుసారం అధికారం కలదని సూచించబడింది. జన్మ సంసారం అన్నప్పుడు ఇందరి జన్మశబ్దం అజ్ఞాన విజృంభితములకు అవిద్యాకారములు అన్నింటినీ చెప్పను. సంసార శబ్దములు అవిద్యను చెప్పను. కనుక అవిద్యాకార్యముల చేత అవిద్యా చేత కలుగు బంధము నుండి ముక్తి ప్రశ్నించబడింది. ఇక్కడ ముచ్యతే అను పదం మోక్ష ఫలమునే కాక ఇతర ఫలములు కూడా చెప్పవచ్చు. మోక్షమునకు ప్రాధాన్యము చెప్పుటకై ముచ్యతే అని చెప్పబడింది. మంగళాశాసన పరమదాచార్య సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు.